హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? లాస్ట్ వీడియోలో చెప్పాను కదా మా ఫ్లోర్ అయితే రిపేర్ చేయడం అయితే స్టార్ట్ చేశారని చెప్పేసి. ఇది వచ్చేసి థర్డ్ టైం అనమాట. థర్డ్ టైం కూడా వచ్చిన వాళ్ళు కూడా చైనీసే. కాకపోతే నాకైతే నమ్మకం లేదనుకున్నాను, కానీ వీళ్ళు చేసి పద్ధతి చూస్తుంటే చాలా బాగా చేస్తున్నారు. ఎందుకంటే చూసారా, నిన్నైతే వచ్చేసి మొత్తం అన్ని ఎక్కడెక్కడైతే డ్యామేజ్ అయింది, ఏమైతే డ్యామేజ్ అన్నీ కూడా మార్క్ చేసుకొని నీట్గా గ్రైండింగ్ అయితే చేశారనమాట. చేసిన తర్వాత నీట్గా లిక్విడ్ అయితే మిక్స్ చేసి నీట్గా మొత్తం పాలిష్ చేసిన దాని మీద అయితే వేసిన తర్వాత ఒక గంట 2 గంటలు అయితే ఆరబెట్టారు. ఆరబెట్టిన తర్వాత నీట్గా మెత్తగా జల్లించిన శాండ్ అయితే ఉంటుంది కదా, ఇసుక అనమాట. ఇసుక వేసి నీట్గా అయితే దానిపైన మళ్ళీ గమ్ వేసి చూసారు కదా, మన ఊర్లో చెక్క తాపి అంటారు కదా, అలాగే వీళ్ళు వచ్చేసి ఐరన్ తాపీలు వాడుతున్నారు అనమాట. నీట్గా దాని మీద అయితే మళ్ళీ పాలిష్ చేస్తున్నారు. నాకైతే నమ్మకం లేదనుకున్నాను, కానీ ఇది కాకపోతే ఇది చూస్తుంటే చాలా బాగా చేశారు. అది కూడా వచ్చేసి మా మేనేజర్ కూడా చేస్తుంటే స్టేజింగ్ ఏరియాకి వచ్చేసి ఎటు కదలకుండా మొత్తం దగ్గరుండి అయితే చేయించుకున్నాడు. ఎందుకంటే వీళ్ళ మీద నమ్మకం లేక ఎలా అయితేనే మొత్తం మీద అయితే చాలా బాగా చేశారు. వీడియో ఎలాగుందో లైక్ చేసి కామెంట్ చేయమని ఉంటా. Bye, please like and.